గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియో ప్రత్యేకించి మగవారి కోసం అండి. పర్వాలేదు, మహిళలు కూడా చూడవచ్చు. సనాతన ధర్మంలో మగవారు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ విధంగా ధర్మాన్ని ఆచరించాలి, ఈ విషయాల గురించి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఇవి ఏదో పాత రోజుల్లో విషయాలు కాదండి. ఇప్పుడు ఇప్పుడున్న కాలానికి, సమాజానికి, నాగరికతకి పనికొచ్చే విషయాలు ఇవన్నీ కూడా. కారణం ఏంటంటే సమాజంలో అనైతికత అధికంగా పెరిగిపోతుంది. చాలా మంది వాయు వరసలు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. ఎవరి సుఖాలకు అనుకూలంగా, ఎవరి ఇష్టానికి అనుకూలంగా విలాసంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికీ చాలా మంది పెళ్ళి అయిన తర్వాత భార్య నాకు ఒక కట్టు బానిస అనే విధంగా ప్రవర్తించే భర్తలు చాలా మంది ఉన్నారనమాట. పెళ్లి కానంతసేపు ఏమో ఎక్కడ సంబంధం దొరుకుతుందా, ఎవరు పిల్లనిస్తారా అని ఊర్లన్నీ కూడా పెళ్లి చూపులకి కాళ్ళు అరిగిపోయేలా తిరగడం, ఎక్కడికి వెళ్ళినా సంబంధాలు మ్యాచ్ అవ్వడం లేదనేసేసి రకరకాల పూజలు, పరిహారాలు, హోమాలు చేయించుకోవడం, జాతకంలో కుజ దోషాలు ఇంకేదైనా దోషాలు ఉంటే ఆ దోషాలన్నీ సెట్ చేయించుకోవడం. ఎంత కష్టపడి ఎక్కడైనా పెళ్లి సంబంధం కుదిరి పిల్ల దొరికి పెళ్లి చేసుకుంటే ఆ చేసుకున్న దగ్గరుండి ఆ ఇంటికి వచ్చినామని రాసి రంపాన్ని పెట్టడం. గృహహింస చాలా మంది మహిళలు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగం చేసి నెలకు లక్ష రూపాయలు జీతం తీసుకొచ్చే మహిళ కూడా గృహహింస ఎదుర్కొంటుంది. కారణం ఏంటి అంటే మగవాళ్ళ వలనే. ఏమండి, ఈ విషయంలో దాపరికం ఏమీ లేదు. భర్తల్ని భార్య బాధ పెట్టే భార్య లేరా అంటే వాళ్ళు కూడా ఉన్నారు. నిన్నటి వీడియోలో అదే కౌన్సిలింగ్ ద్రౌపది సత్యభామ సంభాషణ గురించి చెప్పుకున్నాము. దానికి ఇంకొన్ని ఎపిసోడ్స్ ఉన్నాయి, అవి కూడా చెప్పుకుందాము. ఈ వీడియోలో అయితే మగవాళ్ళ గురించే. సరే, మొదలు పెడదాము. ఇంతకీ రామాయణంలో దీని గురించి రామచంద్రుల వారు ఏం చెప్పారో ఒకసారి తెలుసుకుందాము. తర్వాత భారతంలో దీని గురించి భీష్మాచార్యుల వారు ధర్మరాజు వారికి ఏ ఉపదేశం చేశారో అది కూడా తెలుసుకుందాము. అది ఖచ్చితంగా ఇప్పుడు తెలుసుకొని తీరాలండి. తెలుసుకోవాలి, మనల్ని మనం మార్చుకోవాలి, సంస్కరించుకోవాలి. అందులో ఏ తప్పు లేదండి. ప్రతి మనిషిలో బలహీనతలు ఉండవచ్చు, కొన్ని తప్పులు పొరపాట్లు ఉండవచ్చును. కానీ తెలుసుకుని సంస్కరించుకోవడం అనేది చాలా గొప్ప లక్షణం. దానికి ఎప్పుడు కూడా అడుగులు ముందుకు వేయాలి. తెలుసుకుందాము, మనల్ని మనం సంస్కరించుకుందాము అనే ఆలోచనతోటి ఎవరైనా సరే అడుగులు ముందుకు వేశారంటే వాళ్ళు మహాత్ములు, యోగులు అని అర్థం. ఇక్కడ కిష్కింధ కాండలో రామచంద్రుడు వాలి వధ చేయడానికి ముందు వాలి పడిపోతాడు, అయిపోతుంది. అప్పుడు రామచంద్రుడిని ఆక్షేపిస్తాడు, నువ్వు చేసింది అధర్మము, అది ఇదే అనేసేసి. అప్పుడు రామచంద్రుడు వాలితోటి మాట్లాడుతూ వాళ్ళు చేసిన తప్పులు, అపరాధాలు, అధర్మము చూపిస్తూ వివరించి చెప్పే సందర్భంలో రాములు వారు ఏం చెప్తున్నారో ఒకసారి గమనించండి. వాలి, నేను ఇంతకు ముందు చెప్పిన మాటలను ఇంకనూ స్పష్టపరచెదను. నీవు కేవలము కోపావేశముతో నన్ను నిందించుట తగదు.
నేను నిన్ను చంపుటకు గల కారణము వివరించెదను వినుము. నీవు పరంపరగా వచ్చుచు ఉన్న ధర్మములను గంగలో కలిపి నీ తమ్ముని భార్యతో సుఖించుచున్నావు. మహాత్ముడగు సుగ్రీవుడు నీకు తమ్ముడు, అతని భార్య రుమ నీకు కోడలితో సమానురాలు, అనగా కూతురు వంటిది. అతడు బ్రతికి ఉండగా నీవు కూతురు వంటి రుమతో కామాతురుడవై పాపకృత్యమునకు ఒడిగట్టితివి. ఓ వానరా, నీవు కామముతో కరులు మూసుకుని పోవుటచే ధర్మము తప్పి తమ్ముని భార్యతో శరీర సుఖములకు పాల్పడితివి. అందువలన నీకు ఈ దండన విధింపవలసి వచ్చినది. ఓ వానరేశ్వర, ధర్మ విరుద్ధముగా ప్రవర్తించుచు లోక మర్యాదకు సదాచారమునకు స్వస్తి చెప్పి పాపకృత్యములతో దిగిన వానిని ఈ విధముగా దండించుట కంటే మరి ఒక మార్గము లేదు కదా. ఇంకా ఏం చెప్తున్నాడు? నేను క్షత్రియ వంశమునకు చెందినవాడను కనుక నేను పాపాత్ముడవైన నిన్ను క్షమింపరాదు. కూతురు, సోదరి, తమ్ముని భార్య వీరి ఎడ కామాతురుడై ప్రవర్తించిన వారిని వధించుటయే తగిన శిక్ష అని ధర్మశాస్త్రం పేర్కొనుచున్నది. ఈ దేశమును ధర్మ మార్గమున పరిపాలించుచు ధర్మమును అతిక్రమించిన వారిని కట్టుబాట్లకు లోబడక స్వేచ్ఛగా ప్రవర్తించు వారిని శిక్షించుట యందు నిరతుడనై ఉన్నాను అని రామచంద్రుడు ఇక్కడ వాలికి గుర్తు చేస్తున్నాడు. ఓ వానర శ్రేష్ఠ, నేను మర్యాదలను అతిక్రమించడి నీ వంటి వారిని అదుపు చేయుటకే పూనుకొని ఉన్నాను. స్పష్టంగా రామచంద్రుడు ఏం చెప్తున్నాడో అర్థమవుతుంది కదండి. కూతురు వయసు ఉన్న వాళ్ళు, చెల్లెల వయసు ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళని, మహిళల్ని వావి వరుసలు ఆలోచించకుండా కట్టుబాట్లని గంగకు వదిలేసి సదాచారాన్ని విడిచిపెట్టి ఇష్టం వచ్చినట్లుగా అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, వాళ్ళని లోబరుచుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేయడము, రేపులు చేయడము, ఇలా చేసే వాళ్ళకి దండన ఏమిటి? వీరి ఎడకామాతురుడై ప్రవర్తించిన వారిని వధించుటయే తగిన శిక్ష. ఇలాంటి వారిని వధించాలి, చంపేయాలి అని శ్రీరామచంద్రుడు చెప్తున్నాడు. భారతదేశానికి కాదండి, భరతఖండానికి కాదు, సమస్త భూమిని పరిపాలన చేసిన చక్రవర్తి శ్రీరామచంద్రుడు ఈ విధమైన అనుశాసనం చేస్తున్నాడు. ఇక్కడ ఇంకా ఏం తెలుసుకోవాలి? కూతురుతోటి కోడలు కూతురుతో సమానం, ఇష్టం వచ్చినట్టు అనుచితంగా ప్రవర్తించకూడదు. బయటకు చెప్పుకోవడానికి నాకు కూడా సిగ్గుగా అనిపిస్తుంది, కానీ కొడుకింట్లో లేనప్పుడు కోడల్ని కదిలించే మామలు కూడా ఉన్నారు, అన్నగారింట్లో లేనప్పుడు వదిన్ని కదిలించే మరుదులు కూడా ఉన్నారు, తమ్ముడి భార్యలను కదిలించే బావగారులు ఉన్నారు. అంటే వాలి జాతి అన్నమాట. అలాగే ఇష్టం వచ్చినట్లుగా పరస్త్రీ ఎవరైనా కూడా తల్లి లాంటిది, మన చెల్లెలు లాంటిది, మన కూతురు లాంటిది అనే భావంతో ఒక మర్యాదతో ఉండే పురుషుడు ప్రవర్తించాలి, ఆ విధంగా భావించాలి. అది వదిలేసి ఎవరు పరిచయమైనా సరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టేసుకోవడము, అది చేసుకున్న భార్యని ఏడిపించడము, ఇవన్నీ కూడా ధర్మానికి విరుద్ధమైన విషయాలు. రామాయణంలో రామచంద్రుడు స్వయంగా ఖండిస్తున్న విషయాలు గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవరైనా సరే పిచ్చి పిచ్చి చేష్టలు చేయడము, రేపు చేయడము, మహిళల్ని విపరీతంగా హింస పెట్టడము, గ్యాంగ్ రేపులు చేయడము, ఆడవాళ్ళని ఎత్తుకెళ్ళిపోవడము, ఇలాంటి పనులు చేస్తే వాళ్ళని వధించడం సరైన శిక్ష అని రామచంద్రుడే చెప్తున్నాడు. అంటే వీళ్ళని ఉరిదీయడము, తుపాకీతోటి కాల్చి పడేయడము చెయ్యాలి. ఏదో ఏడేళ్ళు శిక్ష వేస్తాం, మూడేళ్ళు శిక్ష వేస్తాం కాదు, ఇలాంటి వాళ్ళని చంపి పడేయాలంతే. వధించడం సరైన శిక్ష అని రామచంద్రుడే చెప్పాడండి. ఆయన కంటే గొప్పవాడమా మనము? లేదంటే ఆయన కంటే ఉదారవంతులమా మనము? రామచంద్రుడు పరమ ఔదార్యం కలిగిన వాడు. ఎంతటి ఔదార్యవంతుడంటే ఆ రావణాసురుడి తమ్ముడు వచ్చేస్తే కూడా దగ్గర తీసుకున్నాడు, విభీషణుడి దగ్గర తీసుకున్నాడు. రావణాసురుడు కూడా అవకాశం ఇచ్చాడు, అయితే ఈయన తీసుకెళ్ళావు సీతని నాకు తెచ్చిచ్చేయి చాలు అని. తెచ్చిచ్చేస్తే రావణాసురుడు కూడా క్షమించేస్తానని చెప్పాడు. అలాంటి రామచంద్రుడే మహిళలని హెరాస్ చేయడము, హింసించడము, అంటే అక్రమ సంబంధాలు పెట్టేసుకొని చాలా దారుణంగా కట్టుబాట్లకు విరుద్ధంగా ప్రవర్తించడము, అత్యాచారాలకు గురి చేయడము చేస్తే వధించాలని చెప్తున్నాడు. కాబట్టి అలాంటి పిచ్చి పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ నేర్చుకోకూడదు. మగవారు అలాంటి విషయాల గురించి ఆలోచించడమే మానేయాలి. అలాగే మనకు పంచమ వేదము అని ప్రస్తుతించబడిన మహాభారతం శాంతి పర్వం అంతా కూడా ఆ భీష్మ పితామహుల వారు ధర్మరాజు వారికి జ్ఞానము, క్రమశిక్షణ, ధర్మము ఉపదేశం చేస్తాడు. అందులో భాగంగా గృహస్థుడు, గృహస్థుడైన పురుషుడు ఎలా జీవించాలో స్పష్టంగా చెప్తున్నారండి. ఆయుష్లోని రెండవ పాదాన్ని గృహస్థుడై గడపాలి. అంటే మొదట కౌమారంలో, బాల్యంలో ఉంటాం, కౌమారంలో ఉంటాం, తర్వాత యవ్వనంగా ఉంటారు, బ్రహ్మచారిగా ఉంటారు. అంటే సరైన వయసు వచ్చిన తర్వాత వివాహం చేసుకుని గృహస్థుడై ఉండాలి. ఎలా గృహస్థుడు అవ్వాలి? ధర్మబద్ధంగా వివాహమాడి గృహస్థుడై వర్తించాలి. ఇష్టం వచ్చినట్టు వాళ్ళని తెచ్చుకొని పెట్టుకొని, వీళ్ళని తెచ్చుకొని పెట్టుకొని సహజీవనాలు చేయడము, డేటింగ్ కల్చరు ఇలాంటివన్నీ లేవండి. ఒక్కటే మార్గము పురుషుడికి, ధర్మబద్ధంగా వివాహం చేసుకుని ఇల్లాలని తెచ్చుకోవాలి. అదొక్కటే మార్గం ఉంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకొకటి ఏమిటి, గృహస్థులకు శాస్త్రవిహిత నియమాలు చాలా ఉన్నాయి. ఇక్కడ వర్ణము కులము ఏమి చెప్పడం లేదు, అందరు గృహస్థుల గురించి చెప్తున్నారు. గృహస్థుడు తన కోసం వంట చేసుకోరాదు, అనర్థహేతువైన పశు హింస చేయరాదు. కేవలం మన కోసం వండుకు తినాలి అని గృహస్థులు ఎప్పుడూ ఆలోచించకూడదు. గృహస్థుడి ఇంట్లో ఒక దొంగ, బందిపోటు, బ్రహ్మరాక్షసుడు కూడా అన్నం తినవచ్చండి. గృహస్థుడి ఇంట్లో అందరూ అన్నం తినవచ్చు. మనము చిమలకు పంచదార వేస్తాము, కాకులకు అన్నం పెడతాము, కుక్కుంటే కుక్కకు పెడతాము, గోమాతకు పెడతాము. దొంగ ఇంటికి వచ్చినా సరే, శత్రువు ఇంటికి వచ్చినా సరే ఆతిథ్యం ఇవ్వాలి, అన్నం పెట్టాలి. గృహస్థుడికి అది ధర్మం. కాబట్టి గృహస్థుడు కేవలం తాను తినటానికే వంట చేసుకోకూడదు. అలాగే అనర్థహేతువు పశుహింస అని చెప్తున్నారు. అనర్థహేతువైన పశుహింస చేయరాదు. దేవాలయాల దగ్గర విపరీతంగా బలులు ఇచ్చేయడము, విపరీతంగా మాంసాహారం తీసుకోవడము. కొందరికి ప్రతిరోజు నాన్ వెజ్ ఉండాల్సిందే. భార్య పాపం ఈరోజు ఏదో వ్రతం అండి, శ్రావణ శుక్రవారం అండి అని చెప్తుంది, చెప్పినా కూడా వినడం. అయితే అయిందిలే ఇంకా చెప్పాలంటే శివుడు కూడా మాంసం తిన్నాడు, రాముడు కూడా మాంసం తిన్నాడు, నాకు పెట్టు. స్పష్టంగా భీష్ముల వారు స్పష్టం చేస్తున్నారు, అనర్థ హేతువు గృహ పశు హింస గృహస్థుడు ఎక్కువగా చేయకూడదు. ఇది గుర్తు పెట్టుకొని రోజు నాన్ వెజ్ వండాలి, రోజు బిర్యానీ చేయాలని భార్యలను వేధించడం మానేయాలి. తీసుకునేవాడు తీసుకోండి, దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఏదో వారానికి ఒకసారో, పది రోజులకు ఒకసారో, నెలకు ఒకసారో నియమం పెట్టుకోవాలి. రోజు అదే పనిగా ఉండకూడదు. ఏమవుతుందంటే గృహానికి అనర్థ హేతువు. ఇంకా గృహస్థుడు తన భార్య ఎందే అనురక్తుడు కావాలి, జితేంద్రియుడు కావాలి, ఎవరిని తప్పు పట్టకూడదు. అర్థమవుతుంది కదండి. తన భార్య ఎందే మనసు పెట్టుకొని ఉండాలి, ఆనందించేదేదో తన భార్య ఎందే ఆనందించాలి. ఎవరికి ఎంత దక్కాలో అంత దక్కుతుంది. జితేంద్రుడే ఉండాలి. విచ్చలవిడిగా పగ్గాలు వదిలిన గుర్రంలాగా మగవాళ్ళను ఉండమనేసేసి నాకు శాస్త్రం బోధించడం లేదు. ధర్మబద్ధంగా వివాహం చేసుకుని భార్యను తెచ్చుకున్న తర్వాత భార్య వలన నీకెంత సుఖం కలిగింది, ఎంత ఆనందం కలిగింది, దాంతో తృప్తి పడు. జితేంద్రుడివై ఇంద్రియాలను నిగ్రహించుకొని ఉండు, అది నీకు శుభాలు కలిగిస్తుంది. అలాగే ఈ లోకంలో కీర్తిని కలిగిస్తుంది. శరీరం వదిలేసిన తర్వాత స్వర్గాన్ని కలిగిస్తుంది, ఉత్తమమైన లోకాలను కలిగిస్తుంది. అంతేగాని భార్యని హింస పెట్టేసి వాళ్ళని ఉంచుకొని వీళ్ళని ఉంచుకొని గాలికి తిరిగేసి తాగొచ్చి భార్యని హింసించి ఇవన్నీ ఏం చేష్టలు చెప్పండి? శాస్త్రం నిషేధించిన పనులు చేస్తున్నారు. అలాగే ఎవరిని తప్పు పట్టకూడదు. ఆచార్యులు, పురోహితులు, లేదంటే మేనమామ గారు, అతిథులు, ఆశ్రితులు, వృద్ధులు, బాలురు, రోగులు, వైద్యులు, దాయాదులు, వియ్యంకులు, బంధువులు, తల్లిదండ్రులు, కుటుంబంలోని స్త్రీలు, సోదరులు, కొడుకు, భార్య, సోదరి, సేవక బృందం, అలాగే వీరితోటి ఎప్పుడు కూడా గృహస్థుడు కలహ పడకూడదు. భార్య తాలూకా వాళ్ళు ఎవరైనా మామగారు, అత్తగారు, బావమరిదో ఇంటికి వస్తే చాలు ఏడు మొహం పెట్టేసుకుని కొందరు పలకరు. పిల్ల నచ్చింది, పిల్లలు ఇచ్చిన మామ మాత్రం మంచోడు కాదు. కొందరు పుట్టింటి వైపు వాళ్ళు వచ్చేస్తే వాళ్ళు ఒక పూట ఉంటే కూతురుని చుట్టానికి వస్తే ఏంటో మొహం నల్లగా పెట్టుకొని వీళ్ళ సొమ్మేదో తీసుకుపోతున్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారండి. కానీ ధర్మశాస్త్రం అలా చెప్పడం లేదు. మీ వియ్యంకులు, మీ భార్య తరపు వారు ఎవ్వరితోటి కూడా కలహించకూడదు, అందరితోటి ప్రేమగా కలుపుకుపోవాలి, ఎవరిని తప్పు పట్టకూడదు అని చెప్తుంది. ఎంత ప్రేమగా ధర్మశాస్త్రం చెప్తుందో తెలుసునా? మనం బాగుండాలి, మన కుటుంబము, వంశము, తద్వారా సమాజం బాగుండాలని ధర్మశాస్త్రం ఇలాంటి విషయాలు చెప్తుంది మనకి. పురుషుడు ఎప్పుడు కూడా కుటుంబంలో స్త్రీలతోటి కలహించకూడదు, భార్య సోదరితోటి కలహించకూడదు, భార్యతోటి తగువు పెట్టుకోకూడదు, సోదరి అక్క చెల్లెళ్ళతోటి తగు వేసుకోకూడదు, వాళ్ళని హింస పెట్టకూడదు. అలాగే సేవకులతోటి, మన దగ్గర పనిచేసే నౌకర్లు, పనివాళ్ళతో కూడా గొడవలు వేసుకోకూడదు. వాళ్ళకు తెలియకపోవచ్చు, వాళ్ళకి తెలిసేలా కాస్త మనం చెప్పగలగాలి. అందరినీ ఒక కుటుంబంలాగా కలుపుకోగలగడము, అందరినీ ప్రేమించడం, అందరినీ ఆదరించడము, సహృదయంతో అందరినీ చేరదీయడము అనేది ఒక పురుషుడికి ఉండాల్సిన ఒక మంచి క్వాలిటీస్ అండి. ఇంకా ఏం చెప్తున్నారు తెలిసే, పెద్ద అన్న తండ్రితో సమానము, భార్య కొడుకు కూతురు తన శరీరమే, సేవక గణము తన నీడయే, కూతురు పూర్తిగా దయచూపదగినది. కాబట్టి మగవాళ్ళు ఎప్పుడు కూడా భార్య మీద తన కూతురు లేదా ఆడపిల్లల మీద, అక్క చెల్లెల మీద చెయ్యి ఎత్తకూడదు, తిట్టకూడదు, అరవకూడదు, కలహించకూడదు. అది నిషేధించింది ధర్మశాస్త్రం. అలాగే అన్నగారితో గొడవ పడకూడదు, అన్న తండ్రితో సమానం. అలాగే భార్య పిల్లలు ఎవరయ్యా అంటే తన శరీరమే అని భారతం స్పష్టంగా చెప్తుంది. భార్య ఎవరు అంటే నీ శరీరమే, పిల్లలు ఎవరు అంటే నీ శరీరమే, నీకంటే వేరే కాదు. భార్యను కొడితే నిన్ను నువ్వు కొట్టుకున్నట్లే, భార్యను లకారాలు మకారాలు తిట్టి అవమానిస్తే నిన్ను నువ్వు అవమానించుకున్నట్లే, భార్యను మోసం చేస్తే నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్లే, భార్యని హింస పెడితే నిన్ను నువ్వు హింస పెట్టుకున్నట్లే. భార్య పిల్లలు ఎవరంటే నీవే, నీ ఆత్మ, నీ శరీరము, పరాయి వాళ్ళు కాదు, వేరే ఎవరూ కాదు. ఎవరిని మోసం చేస్తావు? భార్య పిల్లల్ని మోసం చేస్తాను అనుకుంటున్నావు, నిన్ను నువ్వు, నీ ఆత్మను నువ్వే మోసం చేసుకుంటున్నావు, నీ జీవితాన్ని నువ్వే మోసం చేసుకుంటున్నావు, నీ దైవానికి నువ్వే మోసం చేస్తున్నావు అని గుర్తుంచుకోవాలి. భార్యను మోసం చేయడం అంటే దైవానికి మోసం చేసినట్లే. కాబట్టి ఎప్పుడైనా వీరి తిరస్కారానికి గురి అయినా కోపించకుండా సహించాలి. కావాలి ఎప్పుడైనా భార్య పిల్లలు లేదంటే అన్నగారో తమ్ముడు ఎవరో ఒకరు ఇంట్లో కుటుంబ సభ్యులు ఒక మాట అన్నా కూడా, వాళ్ళు నిన్ను తిరస్కరించినా కూడా నీవు కోపపడకుండా సహించుండు. తర్వాత వాళ్లే తెలుసుకొని నీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతారు. తిరగబడేసి ఎవరేమన్నా కూడా కొట్టడము, తిట్టడము, బూతులు తిట్టేయడము, ఇంట్లో తాగి సీసాలు పగలగొట్టడం ఎప్పుడు కూడా మగవాళ్ళ లక్షణాలు కావు. గృహస్థ ధర్మపరుడు పండితుడై క్లేశాలను సహిస్తూ ధర్మపరాయణుడు కావాలి. కష్టాలు ఉంటాయి సంసారం అన్నాక, కానీ పండితుడై అంటే జ్ఞానంతోటి చక్కగా తెలివిగా పరిష్కరించుకుంటూ క్లేశాలను కష్టాలను సహిస్తూ ధర్మంతో గృహస్థ జీవితాన్ని గడపాలి అని చెప్తుంది ధర్మశాస్త్రం మనకు. వియ్యంకులు బంధువులు దిక్కుల మీద, తల్లి మేనమామలు నేల మీద, వృద్ధులు బాలురు రోగులు దుర్బలులు ఆకాశం మీద ఆధిపత్యము కలవారు. అంటే వీళ్ళందరినీ దేవతలతో సమానంగా చూడాలి. నీవు ఆ విధంగా భావించావంటే నీకు అలాంటి ఉత్తమమైన లోకాలు కలుగుతాయి అని చెప్తుంది ధర్మశాస్త్రం. అప్పుడెప్పుడో కట్నం ఇస్తామని దాంట్లో లక్ష రూపాయలు తగ్గించి ఇచ్చారని పెళ్ళై పాతికేళ్ళు అయినా కూడా వియ్యంకుల మీద నిప్పులు చెలిగేసి అందరికీ వాళ్ళ గురించి చెడుగా చెప్పే వాళ్ళు కూడా ఉన్నారండి. అదే నీ కొడుకు తాగుబోతైనా సరే తిరుగుబోతైనా సరే ఆ విషయం దాచిపెట్టి పెళ్లి చేసి ఇంకొకళ్ళ గొంతు కోసేయచ్చు. ప్రతి మగవాడు తెలుసుకోవాలి ధర్మశాస్త్రం ఏం చెప్తుందో, ఎందుకు చెప్తుందో తెలుసునా? మన కోసము, మన క్షేమం కోరి చెప్తుంది. ఆచార్యుడు బ్రహ్మలోక ప్రభు, తండ్రి ప్రజాపతి లోక ప్రభు, అతిథి ఇంద్రలోకాధిపతి, ఋత్విక్కు దేవలోకాధిపతి, కుటుంబ స్త్రీలు అంటే కోడలు, కూతురు, భార్య లాంటి వాళ్ళందరూ, అప్సరలోకాధిపతులు అంటే లక్ష్మీ స్వరూపాలు, జ్ఞాతులు విశ్వదేవ లోకపతులు, లోకాధిపతులు. అందరినీ ఈ విధంగా భావించుకొని కుటుంబాన్ని ఆదరించాలి. ఇంట్లో మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ లక్ష్మీ స్వరూపాలుగా భావించాలి, అప్సరస లోకాలకు అధిపతులుగా భావించాలి. ఎవరు ఈ అప్సరస లోకాలకు అధిపతులు అంటే మహాలక్ష్మీదేవి అప్సరసలందరికంటే కూడా అధిపతి. నీ ఇంట్లో నీ కూతురు, నీ కోడలు, నీ భార్య, నీ తల్లి ఎవరైతే నీ వాళ్ళు ఉంటారో మహిళలు, కుటుంబ స్త్రీలు, వాళ్ళందరినీ కూడా లక్ష్మీ స్వరూపాలుగా భావించాలి. అలా భావిస్తే ఎవడన్నా చేయెత్తి భార్యను కొడతాడా? చెల్లెల్ని అక్కని కొడతారా? కూతుర్లను కొడతారా? ఇలా కలత పడకుండా ఈ గృహస్థ ధర్మాన్ని ఆశ్రయించి జీవించిన గృహస్థుడు ఎవరైతే ఉంటాడో తనకు ముందున్న పది తరాలను, రాబోయే పది తరాలను కూడా పవిత్రము చేస్తాడు. అటువంటి గృహస్థుడు విష్ణులోక తుల్యమైన లోకాలను పొందుతాడు, లేదా జితేంద్రియులు పొందే ఉత్తమమైన గతిని పొందుతాడు. వైకుంఠానికి సమానమైన లోకాలకు వెళ్తారట, లేదంటే మోక్షం పడిసి వైకుంఠానికి కూడా వెళతారు. ఈ విధంగా నాలుగు ఆశ్రమాల్లో కూడా గృహస్థాశ్రమం గొప్పగా చెప్పబడింది. గృహస్థాశ్రమంలో యజమాని ధర్మాత్ముడై ఉండాలి, అలాగే ఉదారుడై ఉండాలి, సదాచారి అయి, సంస్కారవంతుడై, వినమ్రుడై, నిష్కల్మషమైన విశుద్ధమైన హృదయం కలిగి ఉండాలి. అందరినీ ఆదరించాలి, కాస్త కష్టాలు సహించాలి, కాస్త సర్దుకుపోవాలి, కాస్త అందరినీ అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే ఉంటారో అలాంటి మహాత్ములు శ్రీరామచంద్రుడితో సమానము, భారతంలో ధర్మరాజు వారితో సమానం. వీళ్ళని ఆదర్శంగా చేసుకొని ప్రతి పురుషుడు కూడా సమాజంలో వర్తించాలి, లౌకిక వ్యవహారాల్లో కూడా చాలా గొప్పగా ధర్మంగా వర్తించాలి. అలాంటి వాళ్ళకి ఏం దొరుకుతుందంటే విష్ణు లోకాలు అంటే వైకుంఠవాసం దక్కుతుందంట. అటు పది తరాలను ఇటు పది తరాలను పవిత్రులను చేసేస్తారట. భార్యని, కూతురుని, లేదంటే సోదరీమణులని, ఎవరైనా స్త్రీలను లక్ష్మీ స్వరూపంగా చూపించి ఆదరించాలి, గౌరవించాలి, మర్యాదగా ప్రవర్తించాలని మనకి రామాయణ భారతాలు ఇత్యాది ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. కానీ నిద్ర లేచి భార్యనేమో బూతులు తిట్టడం, భార్య తెలియకుండా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, కట్నం కోసం భార్యని హింసించడం, ఆడపిల్ల పుట్టిందనేసేసి భార్యను అవమానించి పుట్టింట్లో వదిలేయడం, ఇలాంటి గాలి చేష్టలన్నీ చేసేసి మీరు గుళ్ళకెళ్ళి దేవుళ్ళకు దండం పెట్టుకొని అయ్యప్ప దీక్ష తీసుకొని ఇంకేదైనా దీక్ష తీసుకొని ఇంకేదైనా మంత్రం తీసుకొని ఏమి చేసినా కూడా అవేవి ఫలించవు. గృహస్థుడు ఏం చెయ్యాలో అది చెయ్యాలంతే. అది మానేసి దాన్ని కాస్త చెత్త చెత్త చేసేసి ఇంకేవో పూజలు ఉపాసనలు ఇంకేవో చేసేస్తాము, ఉంగరాలు పెట్టుకుంటాము, లేదంటే రుద్రాక్షమాలో తులసిమాలలో వేసేసుకుంటాం కలిసి వస్తుంది అంటే నీకు భౌతికంగా కలిసి వచ్చినా కూడా ఆ కలిసి వచ్చింది కూడా నీ నాశనానికే కలిసి వస్తుంది. ఇంట్లో భార్యను ఏడిపించి పిచ్చి పిచ్చి డ్రామాలు వేస్తే జరిగేది అది. కాబట్టి ధర్మశాస్త్రాలు చెప్పేది మన మంచి కోసమే, మానవాళి సంక్షేమం కోసము, లోక కళ్యాణం కోసం. కాబట్టి చక్కగా సినిమాలు చూసి చెడిపోవడం మానేసి రామాయణ భారతాది గ్రంథాల్లో ఏముందో తెలుసుకొని పెద్దలు చెప్పిన విధంగా ఆచరిస్తే మన కుటుంబాలు బాగుంటాయి, జీవితం బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, పరువు పోకుండా ఉంటుంది, తల ఉంచుకునే పరిస్థితి తెచ్చుకోకుండా ఉంటారు, జైళ్ళకు వెళ్లకుండా ఉంటారు, విడాకుల కోసం కోర్టుకు వెళ్లకుండా ఉంటారు. వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి మనకి ధర్మశాస్త్రాలు ఇచ్చింది వాళ్ళు బాగుపడటం కోసం కాదు, మనమందరం బాగుండాలని వాళ్ళు కృప చేశారండి. అందుకొని ఆనందంగా ఉండడం మనం చేయాల్సిన పని. చక్కగా మీరు అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని.
లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.